తిరునామానికి ఉండే వైభవం. రకరకాలుగా ఈ వైభవం గురించి తెలియజేస్తున్నారు. విష్ణు సహస్రనామం పెద్దది అని మనం చూసేటప్పుడు దాంట్లో చెప్పబడిన ఫలశ్రుతి కూడా పెద్దది. ఎందుకు అంత పెద్దదిగా చెప్పారు ఫలశ్రుతి అంటే అంత వైభవం తిరునామానికి. ఇప్పుడు ఉత్తమన్ పెద్దవాడా, ఉత్తమన్ పేరు, ఉత్తమన్ పేర్, ఉత్తమన్ పేర్, పేరంటే తిరునామం. భగవన్ నామ చెప్పేటప్పుడు మీకు వచ్చేది ఏమేమి అంటే ఏమనుకున్నారో అదన్నీ వెంటనే వచ్చేస్తుందండి. మనమందరూ అంత కష్టపడేదానికి ఏం ఆవశ్యకం లేదు అక్కడ. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తున్నారు, ద్రౌపది. ద్రౌపది చెప్పినది ఏమి? భగవన్ నామా చెప్పారు ద్రౌపది. ధ్యేయస్సదా సవితుర్మండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీహారి హిరణ్మయ వపుహు అని చెప్పి ద్వారకా నిలయ అచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతాం అని చెప్పేటప్పుడు వెంటనే ఎక్కడ ఏ శారీ స్టోర్ నుంచి ప్రారంభమైందో తెలియదు, అక్కడ అంత చీరలు వచ్చింది పూర్తిగా. తిరునామం ఇచ్చింది ఫలం, భగవాన్ రాలేదు అక్కడ. అందుకోసం భగవాన్ దాటి వైభవం ఎదికి అంటే ఉత్తమన్ పేర్. ఇప్పుడు ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్ పాడి. భక్తులు అని చెప్పేవాళ్ళకి, భగవద్భక్తి ఎక్కువ పెరిగిన వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ నోరు నుంచి వచ్చేది ఏది అంటే భగవన్ నామం. సదా వాళ్ళ యొక్క తిరునామం మాత్రమే మనం చెప్పి ఉండవల పూర్తిగా. మీరు నేరుగా మనం ఇక్కడ వెళితే మనవాళ మామని సన్నది చూస్తాం. స్వామివారు గుడి అన్ని వెళ్ళి భగవత్ అనుభవం చేసుకొని వచ్చి వాళ్ళు ఒక పీఠంలో వేంచేసి ఇలా చేయి పెట్టుకొని వాళ్ళ ఒక అధరం ఉంది కదా, అదేమో యాక్షన్లో ఉంటుంది. ఏమి అంటే ద్వయం అనుసంధానంలో ఉంటున్నారు స్వామివారు. ఎప్పుడు మన పెద్దవాళ్ళందరూ కూడా సదా భగవత్ స్మరణలో భగవన్నామ ఉచ్చారణంలో ఉంటారు. ఎందుకు? కంపల్షనా? చేయకుండా పోతే ఏమవుతుంది చూడు అని పెట్టి చెప్తారా? కాదు, నాకు నచ్చిన విషయం భగవన్నామా చెప్పేది అనేది నాకు ఎప్పుడు నచ్చిన విషయం. అందుకోసమే ఉత్తమన్ పేరు పాడి.